దెయ్యానికి పిల్లలు లేదని బాధపడుతూ ఉంటుంది. నేను ఏం చేసేది, నాకు పిల్లలు లేదు, నాకు పిల్లలు ఉంటే వాళ్లతో ఆడుకుంటా ఉండేదాన్ని అని బాధపడతా ఉంటుంది. ఇంతలో తన స్నేహితురాలు వస్తుంది. తనకు ఇలా అని చెబుతుంది.
నువ్వు బాధపడకు, ఊర్లో వాళ్ళ పిల్లలు నీ పిల్లలు అనుకో, వాళ్లతో ఆడుకో, వాళ్ళకి ఏ హాని చేయొద్దు.
అని చెబుతుంది. ఆ దయ్యం ఊర్లోకి వెళ్తుంది. చిన్నపిల్లల కోసం ఊరంతా వెతుకుతూ ఉంటుంది. ఊరిలో పిల్లలు కనిపించకపోయేసరికి ఒక ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంటి తలుపు తడుతూ ఉంటుంది. దెయ్యం ఆ ఇంటి యజమాని ఎవరా అని బయటికి వస్తాడు.
తలుపు తడుతూ ఉన్నారు, బయట చూస్తే ఎవ్వరూ కనిపించడం లేదు, తలుపు ఎందుకు తడుతున్నారు, గాలికి ఏమైనా కొట్టుకుంటా ఉందేమో, నేను ఇంటి లోపలికి వెళ్ళి పడుకుంటాను.
కొద్దిసేపటికి వాళ్ల కూతురు ఇంటి దగ్గరికి వస్తుంది. తలుపు వేసిందని ఇంటి బయట కూర్చుంటుంది. దానిని చూసి ఆ దెయ్యం ఆ పాప దగ్గరికి వస్తుంది. మీ అమ్మానాన్న ఊరు బయట ఉన్నారు, నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను, నాతో కూడా వస్తావా అని చిన్న పాపకు మాయ మాటలు చెప్పి తనతో పాటు తీసుకుని వెళుతుంది. తన పాడుబడ్డ ఇంటి వద్ద వదిలేసి ఆ దయ్యం తనతో ఆడుకుంటూ ఇలాగే రోజూ ఒక్కొక్క చిన్న పిల్లలను తీసుకుని వెళుతూ ఉంటుంది. ఆ చిన్న పిల్లలకు ఏ హాని చేయకుండా వాళ్లతో ఆడుకుంటా ఉంటుంది. దానిని చూసినా తన స్నేహితురాలు తనలో ఇలా అని అనుకుంటుంది.
దీనికి ఎంత చెప్పినా వినదు, పిల్లలతో అక్కడే ఆడుకోమంటే పిల్లలును అంత ఎత్తుకుని వస్తా ఉంది. వాళ్ళకి తెలిసిందంటే దీనిని ఏం చేస్తారని తలుచుకుంటా ఉంటేనే భయమేస్తుంది.
ఊరిలో వాళ్లంతా అయ్యో నా కొడుకు కూతురు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు అని బాధపడుతూ ఊరు పెద్దకి చెబుతారు. ఊరు పెద్ద ఇలా అని అంటాడు. అయ్యో నేను ఏం చేసేది, నా కూతురు కూడా కనిపించడం లేదు, మనమంతా ఇంటిలో ఉండి కిటికీలోంచి ఎవరు ఎతుకుని వెళ్తున్నారో చూద్దాం అని ఊర్లో వాళ్లందరికీ చెబుతాడు. ఊర్లో వాళ్లంతా కిటికీలోంచి ఎవరు ఎత్తుకు వెళ్తున్నారో చూస్తా ఉంటారు. సీతమ్మ తన కొడుకు కనిపించలేదని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. రామయ్య తన భార్యకు ఇలా అని చెబుతాడు. ఎవరు ఎత్తుకెళ్లారు నాకు తెలిసింది, నేను చూశాను, దానిని చూస్తూ ఉంటే దెయ్యంలా ఉంది, చిన్న పాపకి మాయమాటలు చెప్పే తుడుక్కొని పోతుంటే చూశాను అని సీతమ్మకి చెబుతాడు. ఊరు పెద్ద తన కూతురికే ఇలా అని చెబుతాడు. చిన్నపిల్లలని దెయ్యం ఎత్తుకొని వెళ్తా ఉందంట, నాకు ఇప్పుడే తెలిసింది, దానిని చూడాలంటే నాకు భయమేస్తుంది, నువ్వు కిటికీలోంచి చూడు ఒకసారి అని తన కూతురికి చెబుతాడు.
ఆ దయ్యం చిన్నపిల్లలను అంతా ఎత్తుకొని వచ్చి తన పాడుబడిన ఇంటి దగ్గర పెట్టుకొని ఆ పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. ఆ దయ్యం తనలో ఇలానే అనుకుంటుంది, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, నేను ఈ పిల్లలతో రోజూ ఆడుకుంటాను అని అనుకుంటుంది. ఊర్లో వాళ్లంతా ఒక దగ్గర చేరి ఇలా అని అనుకుంటారు, మన పిల్లలని ఎత్తుకొని వెళ్తా ఉంది దెయ్యం అని తెలిసింది, మనం మన పిల్లలను పోయి తొడుక్కొని వచ్చేయాలి, అది కూడా ఆ దయ్యం లేనప్పుడు పోయి తొడుక్కొని వచ్చేయాలి, అందుకు భయమే తెలియని ఊరు పెద్దని అక్కడికి పంపించి తొడుక్కొని రావాలని ఊరు పెద్దకి చెబుతారు. ఊరు పెద్ద భయపడుతూ ఆ దెయ్యం ఉన్న పాత ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న పిల్లలను చూసి, ఆ దయ్యం రాకముందే ఇక్కడినుంచి పదండి పోదామని అందరినీ తొడుక్కొని వచ్చేస్తాడు. ఆ దయ్యం ఇంటి దగ్గర వచ్చి చూసేసరికి పిల్లలు కనిపించరు. చాలా కోపంతో ఊరు పైకి వస్తుంది. ఇంటింటి దగ్గర వచ్చి నిప్పులు కక్కుతూ ఉంటుంది. నా పిల్లలను నాకిచ్చేమని అరుస్తూ ఉంటుంది. ఊరిలో వాళ్లందర్నీ అరుస్తూ భయపడుతూ ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.